శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. vastushastra ప్రకారం ఇంటిని ఏ విధంగా నిర్మించుకుంటామో అదేవిధంగా vastushastra ప్రకారం ఇంట్లో పెంచుకోవలసిన చెట్లు ఏంటి, వాటిని ఏ దిశలో పెంచుకోవాలి, ఎలాంటి చెట్లను పెంచుకోవటం వల్ల లాభం జరుగుతుంది, ఇలాంటి విషయాలను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. vastushastra ప్రకారం ఇంట్లో పెంచుకునే కొన్ని చెట్లు అదృష్టాన్ని ఇస్తాయి. మనకు తెలియకుండా ఏవో చెట్లను పెంచుకుంటే కొన్ని చెట్లు దురదృష్టాన్ని కూడా తీసుకువచ్చే ప్రమాదం ఉంటుంది. సానుకూల శక్తితో మొక్కలు ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటాయి. మనం నడుస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉండే మొక్కల నుంచి పాజిటివ్, నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తాం. అందువల్ల చెట్లను ఇంటి లోపల నాటాలి. అప్పుడే మనకు సానుకూల శక్తిని ఇస్తుంది. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. కాబట్టి ఇంటి ప్రాంగణంలో చెట్లు ఉండటం వల్ల వాతావరణం, గాలి పరిశుద్ధంగా ఉంటుంది. వాస్తుశాస్త్రంలోనే కాకుండా జ్యోతిష్య శాస్త్రంలో కూడా శుభాన్ని ఇచ్చే చెట్లు, అశుభాన్ని తెచ్చే చెట్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం vastushastra ప్రకారం ఎలాంటి చెట్లను ఇంట్లో పెంచుకోవాలో, ఏ ఏ చెట్లను ఇంట్లో నాటకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. vastushastra ప్రకారం ఇళ్లల్లో కొన్ని చెట్లను పెంచుకుంటే మేలు జరుగుతుంది. ఇక అటువంటి చెట్లల్లో అరటి, కొబ్బరి, మామిడి, వేప, నిమ్మ, దానిమ్మ, ద్రాక్ష వంటి చెట్లు ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా ఉసిరి. ఇక ఈ చెట్లను పెంచుకోవటం వల్ల ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. అలాగే కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని vastushastra నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ చెట్లను పొరపాటును కూడా ఇంటి ముందు కానీ ఈశాన్యం మూలలో కానీ పెట్టకూడదు. అదేవిధంగా ఇళ్ల ముందు పెంచుకోకూడని చెట్లను కూడా సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో కానీ ఇంటి పరిసరాల్లో కానీ తుమ్మ చెట్లను పెంచకూడదు. ఒకవేళ అలా తుమ్మ చెట్లను పెంచుకుంటే ఇంట్లో గొడవలు రావటమే కాకుండా కుటుంబ సభ్యులు మానసికంగా రుగ్మతలకు గురవుతారు. అలాగే ఇంటి ముందు నిమ్మ చెట్టు కానీ జామ చెట్టు కానీ అస్సలు పెంచకూడదు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా పెంచుకోకూడదు. గోరింటాకు చెట్టును పెంచుకుంటే కుటుంబ సభ్యులపై ప్రతికూలమైన ప్రభావం ఉంటుంది. గోరింటాకు ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి లోపల మాత్రమే కాదు, ఇంటి బయట కూడా గోరింటాకు చెట్లను పెంచుకోవటం మంచిది కాదు. అలానే అంతేకాదు, ఇంట్లో రేగు చెట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచకూడదు.
రేగు చెట్టుకు ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముళ్ళు ఎక్కువగా ఉండే చెట్లను ఇంట్లో పెంచుకుంటే అటువంటి చెట్లు అనేక ఇబ్బందులను తీసుకువస్తాయని vastushastra చెబుతుంది. అయితే వీటి నుండి నిమ్మ చెట్టుకు మినహాయింపు ఉంది. నిమ్మకు ఉండే ప్రతికూల శక్తులను దూరం చేసే లక్షణం ఉండటం వల్ల నిమ్మ చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. అయితే ఇంటి ముందు నిమ్మ చెట్టును పెంచటం అంత మంచిది కాదని చెబుతున్నారు. ఇక ఉసిరి చెట్లను కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. అలాగే పెద్ద పెద్ద చెట్లు వేటిని పెంచినా అవి నైరుతి మూలన పెంచేలాగా జాగ్రత్త తీసుకోవాలి. ఆ దిశలో ఎంత పెద్ద చెట్లను పెంచితే అంత మంచిదని vastushastra చెబుతుంది. ఉత్తరం వైపు మామిడి, సంపంగి చెట్లు ఉండొచ్చు. మామిడి చెట్టు ఉండే గృహం నిత్య కళ్యాణం, పచ్చతోరణం అంటే శుక్ల కృష్ణ పక్షాలలో ఆ గృహంలో శుభసూచకాలు జరగటానికి అవకాశం కల్పిస్తాయి. ఇంటి స్థలంలో పశ్చిమాన రావి, కొబ్బరి చెట్లు ఉండటం శ్రేష్టం. రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది. రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణువు ఎల్లవేళలా తోడుగా ఉంటాడని భావిస్తారు. అలాగే కొబ్బరి చెట్టును కల్పవృక్షం అంటాం. కొబ్బరి చెట్టు మనకు శుభకార్యాలను నిర్వహించే స్తోమతను ఇస్తుంది. దక్షిణంలో వక్క చెట్టు ఉండటం శ్రేష్టం. భోజనం తర్వాత తాంబూలాలు వేసుకుంటామనే సంగతి తెలిసిందే. వక్క చెట్టు ఇంట్లో ఉంటే శుభకార్యాలు, వివాహాలు జరుగుతాయి. అలానే మన దేశంలో ప్రతి హిందువు ఇంటి ఆవరణంలో తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసి చెట్టు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని vastushastra లో చెప్పబడింది. అంతేకాదు, కొన్ని పూజా కార్యక్రమాల్లో తులసి మొక్కను విరివిగా ఉపయోగిస్తారు. తులసిని నిత్యం పూజించిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన పురాణాల్లో కూడా చెప్పి ఉన్నారు. తులసి మొక్కను ఇంట్లో నాటటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వస్తాయని, అయితే ఎండిన తులసి మొక్కలను ఇంట్లో ఉంచటం వల్ల అశుభ ఫలితాలు వస్తాయి. అనేక రకాల అనారోగ్య సమస్యలకు తులసిని ఔషధంగా వాడొచ్చు. కాబట్టి ఇంట్లో తులసి మొక్క ఉంటే ప్రయోజనకరం. తులసి మొక్క మనిషిలో రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఇందులో బోలెడు ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని తూర్పు, ఉత్తరం, ఈశాన్య దిశలో ఉంచటం ప్రయోజనకరం. ఇంటికి తూర్పు దిశలో గంగిరేగి చెట్టు ఉండటం శ్రేష్టం. గంగిరేగి చెట్టు ఇంటిని దిష్టిని దూరం చేస్తుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి పండ్లు అని పిల్లలకు దిష్టి తగలకుండా రేగి పండ్లు పోస్తామనే సంగతి తెలిసిందే.
ఇంట్లో పాలు కారే మొక్కలు, బోన్సై మొక్కలు పెంచుకోవటం మంచిదని కాదని vastushastra నిపుణులు చెబుతున్నారు. ఈ చెట్లు ఇంట్లో పెంచటం వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. పనస చెట్టు ఇంట్లో పెంచటం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ. కావున సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఇంటి తోటలో పనస చెట్టు పెంచుకోవటం చాలా ఉత్తమం. ఈశాన్య దిశలో ఏ మొక్కలు పడితే ఆ మొక్కలు పెంచకూడదు. అలాగే ఎక్కువ మొక్కలు కూడా పెంచకూడదు. vastushastra ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని ఆనందం కలుగుతుందని మన నిపుణులు చెబుతున్నారు. వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్రమైన మొక్క. ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, మంచి ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే పెంచాలి. మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఇంట్లో మనీ ప్లాంట్ ఉంచటం వల్ల వృత్తిపరమైన రంగంలో విజయం సాధించవచ్చు అని vastushastra చెబుతుంది. మొక్కలంటే ఇష్టం ఉండేవారు, అలాగే ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కన కానీ చెట్లను పెంచకూడదు. ఇలా చేయటం వలన ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. ఇంటి చుట్టుపక్కల కానీ ఇంటి ఆవరణంలో కానీ ఎండిన చెట్లు, మొక్కలు అస్సలు ఉంచకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే వెంటనే వాటిని తీసేయండి. వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని vastushastra చెబుతుంది. అలానే చాలామంది పూజ కోసం వాడే ఒత్తుల కోసం పత్తి మొక్కను ఇంట్లో నాటుకుంటారు. కానీ ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు. ఎందుకంటే ఇది చాలా దురదృష్టమని తేవటమే కాకుండా పేదరికాన్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది. మల్లె చెట్టు, సన్నజాజి చెట్టు, విరజాజి చెట్టు, పారిజాత చెట్టు ఈ చెట్లు కనుక ఇంట్లో పెంచితే ఇవి ఇంటిని సువాసనతో నింపటమే కాకుండా సంపదను పెంచుతాయి. ఇవి చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తిని కలిగి ఉంటాయని వాస్తు పండితులు చెబుతున్నారు. అలానే ఇంటి ఆవరణలో ఈత చెట్టు కూడా ఉండకూడదు. ఈత చెట్టు ఉంచుకోవటం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావటానికి కారణం అవుతుంది. అలానే నారింజ చెట్టు, దానిమ్మ చెట్టు చాలా శుభప్రదమైనవి. ఈ మొక్కలు మీ ఇంట్లో అదృష్టాన్ని పెంచుతాయి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టుని నాటి దాన్ని పూజించాలట. ఈ చెట్లు ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుందని vastushastra లో చెప్పబడింది. తాటి చెట్టును అలంకరణమైన చెట్టుగా చూస్తారు. అందంగా ఉన్నప్పటికీ దీన్ని ఇంటి ప్రాంగణంలో నాటకూడదు. ఎందుకంటే ఇది ఇంట్లోకి ఆర్థిక ఇబ్బందులను తీసుకువస్తుంది. ఖర్జూర పళ్ళు తినటానికి చాలా రుచికరంగా ఉన్నప్పటికీ ఇంట్లో ఈ ఖర్జూరం చెట్లు శుభ ఫలితాలను తీసుకురావు. ఇవి చాలా ఎక్కువ ఎత్తు ఉన్నందున ఇంటి సభ్యుల ఆర్థిక పురోగతి ఆగిపోతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి వీటిని ఇంటి లోపల నాటకూడదు. vastushastra ప్రకారం పాలను కురిపించే జిల్లేడు చెట్లను ఇంట్లో ఉంచకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే ఇది ఇంట్లోకి ప్రతికూల శక్తిని తీసుకువస్తుంది. దీని ప్రతికూల శక్తి ప్రభావం వల్ల ఇంట్లో ఉండే వారందరూ అనారోగ్యం బారిన పడే అవకాశం ఉందని చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి చెట్లను ఇంట్లో నుంచి తీసివేయాలి. కేవలం పొలాలు, మైదాన ప్రాంతాల్లో మాత్రమే పెరగనివ్వాలి. ప్రజలు తరచూ ఆలయాల్లో రావి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో దీన్ని పెంచవచ్చా అంటే మాత్రం లేదనే చెప్పాలి. ఇంట్లో రావి చెట్టు నాటడం వల్ల సానుకూల శక్తి వస్తుందని కొంతమంది నమ్ముతారు. అయితే ఇది పూర్తిగా తప్పు. vastushastra ప్రకారం పొరపాటును కూడా ఇంట్లో రావి చెట్టును నాటకూడదని ప్రస్తావించారు. కాబట్టి దీన్ని ఆలయాల్లో లేదా ఇతర పవిత్ర స్థలాల్లో నాటాలి. ఈ చెట్టు ఇంట్లో ఉంటే అది మీ సంపదను పూర్తిగా నాశనం చేస్తుంది. ఇంటి లోపల చింత చెట్టు కూడా ఉండకూడదు. ఇది ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తి రావడానికి కారణం అవుతుంది. అంతేకాకుండా భూతప్రేతాలు భయం కూడా సృష్టిస్తుందని నమ్ముతారు. vastushastra ప్రకారం చింత చెట్టు ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. చింత చెట్టు ఇంట్లో నాటడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై హానికరమైన ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. కాబట్టి పొరపాటును కూడా చింత చెట్టు నాటకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కాబట్టి చెట్ల పెంపకం విషయంలో వాస్తు నియమాలను పాటించి ప్రతికూల ఫలితాల నుంచి బయటపడి సానుకూల దృక్పథంతో సంతోషంగా జీవించండి. వృక్షో రక్షితి రక్షితః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.